Praise the lord. ఎడారిలో సెలయేరులు, శ్రీమతి చార్లెస్ కౌమాన్ గారి సంకలనం నుండి నవంబర్ ఇరవై ఐదో తారీఖు కొరకైన వాగ్దానం. బాణములను పట్టుకొనుము, నేలను కొట్టుమనినప్పుడు అతడు ముమ్మారు కొట్టి మానెను. అందు నిమిత్తము దైవజనుడు అతని మీద కోపగించి, నీవు ఐదు మార్లైనా ఆరు మార్లైనా కొట్టిన ఎడల సిరియన్లు నాశనమగు వరకు నీవు వారిని హతం చేసిందువు. రెండవ రాజులు పదమూడవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనంలో. ఈ మాటల్లోని సందేశం ఎంత సూటిగా కనిపిస్తుంది. యెహోయాషు తను చేయవలసిన పనిని రెండవసారి మూడవసారి కూడా చేసినందుకు మురిసిపోయి ఉండవచ్చు. అతని దృష్టిలో ఇది విశ్వాస కార్యమే. అయితే దేవుడు దైవజనుడు అతడు మధ్యలో ఆపినందుకు చాలా నిరుత్సాహపడ్డారు. అతనికి కొంత దొరికింది, చెప్పాలంటే చాలా దొరికింది. పరీక్షలో అతడు ఎంతవరకు నమ్మి ఆశించాడో అంతవరకు దొరికింది. కానీ అతనికి దక్కాలని ప్రవక్త ఆశించిందంతా అతడు పొందలేకపోయాడు. ఆశీర్వాదంలోనూ వాగ్దానంలోనూ ఉన్న పరిపూర్ణతలోని అర్థం అతనికి తెలిసి రాలేదు. మనుషులందరూ పొందగలిగే దానికంటే ఎక్కువే పొందాడు, కానీ దేవుడు ఇవ్వగలిగిన దాన్నంతటినీ పొందలేదు. మన జీవితాల్లో ఇది ఎంతో ఉపయోగకరమైన సందేశం. ఈ దేవుని వాక్యం హృదయాన్ని ఎంతగా పరిశోధిస్తుంది. చివరిదాకా ప్రార్థన చేయడం అనేది ఎంత ముఖ్యం. వాగ్దాన పరిపూర్ణతను నమ్మిక గల ప్రార్థన వలన లభించే అన్ని దీవెనలను స్వంతం చేసుకుందాం. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికంగా చేయగల శక్తిగల దేవునికి పౌలు రాసిన మాటల్లో ఇంతకంటే నొక్కి వక్కాణించిన మాటలు మరెక్కడ కనబడవు. ప్రతి మాటలోనూ అనంతమైన ప్రేమ, ప్రార్థించే మన పట్ల గొప్ప కార్యాలు చేయగల శక్తి ఇమిడి ఉన్నాయి. అయితే ఒక్క షరతు, మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము ఆయన్ను ఎంతవరకు చేయనిస్తే అంతవరకు చేస్తాడు. మనల్ని రక్షించి తన రక్తంలో కడిగి తన ఆత్మ మూలంగా మనల్ని శక్తివంతులను చేసి అనేకమైన శోధనలో కాపాడిన దేవుని శక్తి మన పక్షంగా అత్యవసర పరిస్థితుల్లో అన్ని ఆపదలలో పనిచేస్తుంది. ఆమేన్. God bless you.